హాయ్ హలో అండి, welcome to my channel. Shaheen, ఈరోజు స్పెషల్ ఏంటి?
ఇవాళ Khichdi Aalu khurma.
ఇంకా
ఇంకా అదే వెజ్ ఇవాళ. లేట్
హాయ్ అండి, ఈరోజు Khichdi Aalu khurma చేయబోతుంది షాహీన్. ఎలా చేస్తుందో చూద్దాం. వచ్చేసి కుకింగ్కి.
ఓకే. 2 గ్లాసులు బియ్యం నానబెట్టుకున్నానండి. ఈ పెసరపప్పు వేయించుకొని దీనిలో పోసుకోవాలి. ముందు వేయించుకుందాం దోరగా. మంచి వాసన వచ్చేంత వరకు వేగనివ్వాలి. వేగాయండి. వేగినవి వాటర్లో పోసుకుందాం నానతాయి. వెంటనే ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ వేడిందండి. 2 లవంగాలు, చెక్క, యాలకులు. ఉల్లిపాయలు వేసుకుందాం. కాగానే పచ్చిమిరపకాయలు, టమాటాలు కూడా వేసేసుకుందాం. ఉల్లిపాయలు వేగాయండి. ఒక స్పూన్ అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్, పుదీనాకు వేసుకుందాం. పచ్చిమిరపకాయలు, టమాటాలు అండి. కొత్తిమీర వేసేసుకొని అమ్మటనే వాటర్ కూడా పోసుకుందాం, ఎసురు వాటరు. 2 గ్లాసులు బియ్యం అండి, 4 గ్లాసులు వాటర్ పోస్తున్నాను. కొద్దిగా వేసుకున్నాం కదండి, కొన్ని ఎక్కువ వేసుకున్నాం, 4 గ్లాసెస్ కన్నా కొద్దిగా ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు రైస్ వేసేద్దాం.
ఒకసారి అన్నీ కలుపుకొని విజిల్ పెట్టేద్దామండి, మూత పెట్టి. ఇప్పుడు ఆలూ కుర్మా రెడీ చేసుకుందామండి. ఆయిల్ పోసుకుందాం, వేసుకుందాం, ఉల్లిపాయలు వేసుకుందాం, పచ్చిమిరపకాయలు, కరివేపాకు. అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసుకుందామండి. అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేగింది, బంగాళదుంప వేసుకుందాం. పసుపు వేసుకుందాం. ఉప్పు, కొద్ది మగ్గనిద్దామండి. మూత పెట్టి కొద్దిగా సిమ్లో పెట్టుకొని మగ్గనిద్దాము. తర్వాత టమాటా వేద్దాం. బంగాళదుంప మగ్గిందండి, టమాటాలు వేసుకుందాం. కారం వేసేసుకుందాం. దీనిలో కారం తక్కువ ఉంటేనే బాగుండిద్దండి ఈ కర్రీలో. ఈ రైస్లోకి కారం తక్కువ ఉంటేనే బాగుండిద్దండి ఈ కర్రీ. అందుకోసం కొద్దిగా వేసుకున్నాను నేను. టమాటా కూడా మగ్గిందండి. కొన్ని వాటర్ పోసుకుందాం గ్రేవీ కోసం లైట్గా. కొబ్బరి పొడి వేసుకుందామండి. గరం మసాలా కొద్దిగా. ఒక్క 2 నిమిషాలు ఉంచేసి ఆపేద్దాం. బాగా ఉడికిపోయింది. కొత్తిమీర వేసి ఆపేసుకుందాం.
హాయ్ అండి, అయిపోయింది khichdi Aalu khurma. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you అండి. అయిపోయిందండి. బాయ్.